ఈ మైక్రో ఇరిగేషన్ పద్ధతులన్నీ కూడా సోలార్ పవర్ సహాయంతోనే పనిచేస్తాయి. పక్కా ప్రణాళికతో రైతుకు ఓ ట్రైనింగ్ మాడ్యూల్గా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ క్షేత్రాన్ని అభివృద్ధి చేశామంటున్నారు శాస్త్రవేత్తలు. మైక్రో ఇరిగేషన్ పద్ధతుల్లో పంటలు పండించటం వల్ల యాభై నుంచి తొంభై శాతం నీటిని ఆదా చేయొచ్చు. పంటంతా సమానంగా ఆరోగ్యంగా పెరగటంతో పాటు త్వరగా కోతకొచ్చే అవకాశం కూడా ఉంది. దిగుబడి కూడా యాభై శాతం పెరుగుతుందని, కొండ ప్రాంతాలను సైతం సాగులోకి తీసుకురావచ్చని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
వీటన్నిటికీ మనము వేరుశనగ వేసిన తర్వాత వీటన్నిటి వేసినటువంటి ఇరిగేషన్ సిస్టమ్స్లో వీటన్నిటిలో మనకు వచ్చేసి అక్కడ మీకు సోలార్ కనిపిస్తూ ఉంది. ఈ సోలార్ అని వచ్చేసి మనకి రెండు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క సెట్లో వచ్చేసేసి ఎనిమిది ప్యానల్స్ ఉన్నాయండి. ఈ ఎనిమిది ప్యానల్స్లో టూ సెట్స్గా చేయటం జరిగింది. ఈ టూ సెట్స్ ద్వారా మనకి ఫైవ్ హెచ్పి మోటార్ నడుస్తుంది. ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంది, అదొక సెట్టు, ఇదొక సెట్టు. ఈ రెండు సెట్లు ప్యారలల్గా కనెక్ట్ అయి ఉంటాయి. దాని నుంచి మనకి పాండ్కి మనము త్రీ హెచ్పి మోటార్ పెట్టున్నాం. కానీ దీనికి వచ్చేసి ఈ త్రీ హెచ్పి మోటార్ తోటి ఈ సిక్స్టీన్ ప్యానల్స్ తోటి అక్కడ నడిపించడం జరిగింది. దాని నుంచి మనం ఏదైతే అనుకున్నామో irrigation system head control unit ఉంది. దాని నుంచి అన్ని బ్లాక్లు, ఈ ఫైవ్ బ్లాక్స్కి ప్రతి బ్లాక్కి మనము వాల్వ్ని అరేంజ్ చేయడం జరిగింది. ఆ వాల్వ్ ద్వారా దేనికి మనం ఇరిగేషన్ ఇవ్వాలనుకుంటే దానికి ఇవ్వచ్చు. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఒకే బ్లాక్ నీళ్ళు ఇవ్వాలంటే మనం బ్లాక్ బ్యాక్ వాల్వ్ కూడా పెట్టాము. ఎందుకంటే నాన్ రిటర్న్ వాల్వ్ అక్కడ మెయిన్ హెడ్ కంట్రోల్ ఈ నుంచి కొంత వాటర్ అవసరాన్ని బట్టి మళ్ళీ వెనక్కి పాండ్లోకి పంపిస్తూ ఉంటాం. ఎందుకంటే అలా లేకపోతే ప్రెజర్ని మనం మేనేజ్ చేయలేక సిస్టమ్ అనేది బ్రేక్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ సోలార్ తోటి ఈ ఉన్నటువంటి మనకి ఏమి కరెంటు లేకుండా మనకి రైతు కూడా దానికి స్టార్టింగ్లో అయితే ఖర్చు ఉంటుంది. ఇక్కడ ఒక మనం ఏం చేసినా పాండు దవ్వాలన్నా ఖర్చు ఉంటుంది, తర్వాత మన ఇరిగేషన్ సిస్టమ్ పెట్టాలన్నా ఖర్చు ఉంటుంది, సోలార్ పెట్టాలన్నా ఖర్చు ఉంటుంది. రైతుకి ప్రథమంగా మొదటిలో ఖర్చు ఉంటుంది. ఆ తర్వాత వీటి లైఫ్ని మనం జాగ్రత్తగా కాపాడుకుంటే మీ వీటి నుంచి మెయింటెనెన్స్ కానీ సకాలానికి చేసుకుంటే ఐదు ఆరు సంవత్సరాల వరకు ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా మనం వాడుతాం. ఆ తర్వాత వస్తూ ఉంటే పైపులు అనేది కొంత సర్వీస్ అయిపోయిన తర్వాత అక్కడక్కడ లీకేజ్ రావటం కానీ, లేదనుకుంటే ప్యానల్లో ఎక్కడన్నా ఏదన్నా కానీ ఇదైతే అక్కడ సోలార్కి సంబంధించిన దాంట్లో ఏదన్నా చిన్న కండెన్సర్ ఇలాంటి డ్యామేజ్ రావటం కానీ, ఇలాంటి తప్పనిచ్చి మే మేజర్గా ఇట్లో నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ అయితే ఉండదు. ఇది రైతులు ఇక్కడ మన ఇంటిగ్రేటెడ్ కాన్సెప్ట్ తోటి జీరో ఎనర్జీ, మనం ఇక్కడ ఏమి కరెంటు వాడట్లేదు, డీజిల్ పెట్రోల్ వాడట్లేదు. ఆ తర్వాత ఉన్న పొలంలోనే బెడ్లు చేసుకున్నాం. బెడ్ల పైన వచ్చేసి ఇరిగేషన్ సిస్టమ్స్ మార్చుకున్నాం. ఇరిగేషన్లో రెయిన్ పైప్ ఉంది, మైక్రో స్ప్రింక్లర్స్ ఉంది, మినీ స్ప్రింక్లర్స్ ఉంది, ఇన్లైన్ డ్రిప్ ఉంది, ఆన్లైన్ డ్రిప్ ఉంది. మైక్రో స్ప్రింక్లర్స్లో ఏం క్రాప్లు వేయాలన్నా చూసినాం. తర్వాత ఇక్కడ మనకి ఆ రెయిన్ పైప్లో ఏం క్రాప్స్ వేయాలో చూసినాం. తర్వాత మల్చింగ్తో పాటు ఇన్లైన్ డ్రిప్లో ఏం క్రాప్స్ వేసే చూసాం. ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఆన్లైన్లో పండ్ల తోటకు సంబంధించి వేసిన దాంట్లో కూడా దానికి ఇంటర్ కల్చర్లో కూడా మనము పల్లీలు వేసినాం. ఆ తర్వాత ప్రతి చోట బండి మీద మనం గడ్డేసినాం. ఎక్కడ కూడా ఒక్క చిన్న బిట్టు కూడా వేస్ట్గా పోకుండా ప్రతి చోట మనం ఏదో ఒక పంట వేసేసి ఉన్న ఇరిగేషన్ సోర్స్ని ఉపయోగించి ఆ మొక్కకు నీళ్ళు ఇస్తున్నాం కానీ పొలం మొత్తానికైతే నీళ్ళు ఇవ్వట్లేదు. రైతులు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని అవసరమైనటువంటి నీటిని అవసరమైన ప్రదేశంలో ఇచ్చి ఆ మొక్కకి బతికించుకొని ఆ ఈ నీటిని ఆదా చేయండి, ఎనర్జీని ఆదా చేయండి. సకాలంలో ఈ యొక్క ఎనర్జీ మనం ఏదైతే వ్యర్థంగా మన ఎనర్జీ వేస్ట్ చేయకుండా ఇలాంటి సోలార్ని ఉపయోగించడం వల్ల మనకి ఎంతో పర్యావరణానికి కూడా మనం ఎంతో మంచి చేసిన వాళ్ళు అవుతాం. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈ పద్ధతిని ఫాలో అవ్వాలని కోరుతున్నాం. మీకు ఇంకా వీటి మీద సలహాలు అది ఇది కావాలంటే మీరు మొత్తం ఇక్కడికి వచ్చి చూడవచ్చు, తర్వాత దీని మీద తెలుసుకునవచ్చు. ఇంకా సందేహాలు ఉంటే మేము ఇది చూసిన తర్వాత మీకు మేము తెలియచేయగలం.